సంగారెడ్డి జిల్లా సదాశివ మండలంలోని నగుసానిపల్లి గ్రామం ప్రతి వర్షాకాలంలో తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటోంది. వర్షాలు కురిసినప్పుడల్లా గ్రామ పక్కనున్న వాగు పొంగి పెరగడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. రైతులు తమ పంటలకు చేరలేక తీవ్ర నష్టం చవిచూస్తున్నారు. గతంలో ఈ వాగు తెగిపోవడం వల్ల దాదాపు వంద ఎకరాల వరకు పంట నష్టం జరిగినట్లు గ్రామస్తులు తెలిపారు. చిన్నపిల్లలు కూడా ఈ గంతలో పడిపోయిన ఘటనలు గ్రామస్తులు ఆందోళన మరింత పెంచుతున్నాయని అన్నారు. గ్రామంలో మురికి కాలువలు శుభ్రం కానందున సంక్రమణ వ్యాధుల భయం కూడా ఉందని ప్రజలు తెలిపారు. మూడు వెంచర్ల ఆక్రమణలతో వాగు మార్గం సన్నగిల్లి పంటలు దెబ్బతింటున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ బ్లాకింగ్ కారణంగా ఇరవై ఐదు ఎకరాల వరకు ప్రతి సంవత్సరం నష్టం జరుగుతోందని రైతులు చెబుతున్నారు.
నాక్సన్పల్లి.
సో ఇక్కడ ఈ విలేజ్లో ఉన్న మేజర్ ప్రాబ్లమ్స్ ఏంటి?
మేజర్ ప్రాబ్లం ఏంటంటే బీటీ రోడ్ అండ్ నల్లవాగు అన్న. ఇంతకుముందు ఈ నల్లవాగు తెగిపోవడంతో ఒక వంద ఎకరాల పంట నష్టం జరిగింది. అంటే రెండు గత రెండు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది. మనం కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చినాం రెండు సార్లు కూడా. ఇంకా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినాం, ఇరవై ఐదులో కూడా ఇచ్చినాము. సో వాళ్ళు చూస్తాం చూస్తామని అంటారు కానీ అధికారులు పట్టించుకోవడం లేదు. అంతకుముందు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్లో శాంక్షన్లో ఉండే, అంటే బీటీ రోడ్ కానీ మన అలాగే ఇది నల్లవాగు బ్రిడ్జ్ కానీ శాంక్షన్లో ఉండే. తర్వాత ఎలక్షన్ కోడ్ వల్ల ప్రభుత్వం మారడం వల్ల అది కొంత క్యాన్సిల్ కావడం జరిగింది. ఇప్పటికైనా కూడా ఇప్పుడు హెవీ వాటర్ రెయిన్స్ వస్తే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ అనేది మునిగిపోయి, అలాగే వెనకకున్న ఈ చిన్న ఎప్పుడైతే ఈ చిన్నగా చేసారో ఈ బ్రిడ్జ్ని చిన్నగా అయిందో అప్పుడు వెనకకున్నటువంటి పంటలు అండ్ ముంగట పంటలు కూడా ఒక అరవై నుంచి వంద ఎకరాల మధ్యలో నష్టం నష్టపోవడం జరుగుతుంది రైతులు. అలాగే మా మేజర్ సమస్య ఇది ఒకటే. గ్రామంలో
రాకపోకలకు.
రాకపోకలు ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అసలు రోడ్డు మొత్తం కోసుకుపోయింది మేడం, మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ అసలు ఈ రోడ్ అనేది బ్లాక్ అవుతుంది.
హ్మ్.
వర్షాలు పడితే ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది ఈ రోడ్డు. మనం మొన్న నివేదిక అడిషనల్ కలెక్టర్ గారికి నేను ఒక వన్ మంత్ బ్యాక్ నివేదిక ఇస్తే ఆయన టెంపరవరీ రీప్లేస్మెంట్ గురించి, అంటే ఏదో నార్మల్గా చేసుకోవడం అప్పటి వరకు మేజర్గా మైనర్గా చేసుకోవడానికి గురించి ఒక లక్ష యాభై వేలు శాంక్షన్ చేయడం జరిగింది. కాంట్రాక్ట్ పిలిచి అది కూడా చేపిస్తామన్నారు. అలాగే శాంక్షన్లో పెడతాం, ఫస్ట్ లిస్ట్లో మీ గ్రామాన్ని పెడతాం, ఎందుకంటే మేజర్ సమస్య మీరు ఎదుర్కొంటారు కాబట్టి మీ గ్రామాన్ని ఫస్ట్ లిస్ట్లో పెట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయించి గవర్నమెంట్కి మేము కూడా ప్రపోజల్ పెడతామని వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే మా గ్రామంలో మేజర్ సమస్య అంటే ఇది ఒకటే ఉంది. సో ఇంతకుముందు గత ప్రభుత్వంలో శాంక్షన్లో ఉన్న దాన్ని క్యాన్సిల్ చేయడము అది కరెక్ట్ కాదని అనుకుంటున్నాను. క్యాన్సిల్ చేసినా కూడా ఎందుకంటే మేజర్ సమస్య రోడ్డు బ్లాక్ అయిందంటే రైతులకు కానీ, రేపు పొద్దుగాల అంబులెన్స్ వచ్చినా స్కూల్ బస్సులకు కానీ మేజర్గా ఇబ్బంది అవుతుంది. పిల్లలకు కానీ పొద్దుగాల లేచి పిల్లలు స్కూల్కి పోవడం కానీ, ఇప్పుడు అంబులెన్స్ వచ్చింది అనుకోండి, ఏదైనా పేషెంట్ ఉంటాడు వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. ఈ రోడ్ని కనీసం బీటీ రోడ్ని శాంక్షన్ చేయించి ఇది ఒక్క పని చేస్తే నాక్సన్పల్లి గ్రామస్థ గ్రామస్తుల తరఫు నుంచి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
స్థానిక ఎన్నికల తర్వాత ఇది జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
జరుగుతుందని అనుకుంటున్నాను.
ఏ పార్టీ గెలిస్తే జరుగుతుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా ఎవరు గెలిచినా దీని గురించి పోరాడతారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. పార్టీలకు అతీతంగా పోరాడతారని అనుకుంటున్నాను. వాళ్ళతో పాటు మేము కూడా ఒకవేళ ఇది కాకపోతే రా నేషనల్ హైవే రాస్తా రోకో చేయడానికి కూడా రెడీగా ఉన్నాం.
సో ఇది పార్టీ ప్రాబ్లం కాదు, ఊరు ప్రాబ్లం అంటారు.
ఊరు ప్రాబ్లం ఇది. పార్టీలతో పార్టీలకు అతీతంగా నాగసాన్పల్లి గ్రామంలో యువకులు కానీ, పెద్దలు కానీ, మహిళలు కానీ, గ్రామస్తులు ప్రతి ఒక్కరు ఎవరు ఉన్నా ఈ సమస్యను రేపు పొద్దుగాల స్థానిక సంస్థల ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే కలెక్టరేట్ ధర్నా చేస్తాం. అలాగే నేషనల్ హైవే రాస్తారోకో చేసి అక్కడనే బైఠాయిస్తామని కూడా నేను తెలియజేస్తున్నాను మీడియా ముఖంగా.
Okay, thank you so much.
Thank you.
Thank ఏంటి?
మాది సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నాగసాన్పల్లి అనే చిన్న గ్రామం. చిన్న గ్రామము మేము ఎంతో అభివృద్ధి చేసుకోవాలని ఆశిస్తున్నాం. ఆ ఉద్దేశంతోనే ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ నేను ముందుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ తరఫున గ్రామ సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. మా గ్రామానికి ఉన్న ప్రధాన సమస్యలు ఏమంటే, మేము నేషనల్ హైవేకు అతి దగ్గరలో ఉన్న గ్రామమైన ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న మా గ్రామానికి ఎంతో రహదారి ఇబ్బందులు ఉన్నాయి. ఆ రహదారి ఇబ్బంది లేకుండా తప్పకుండా మేము మా మొదటి ప్రధాన లక్ష్యం మా జా మా మా రహదారి చేసుకోవాలనుకుంటున్నాం. రెండోది, మా గ్రామంలో మంచినీటి సమస్య ఏమైనా కొన్ని కొన్ని గల్లీలలో ఉంది, అది వినా తీర్చుకోవాలనుకుంటున్నాం. అలాగే వైకుంఠధామం వినా అది కొద్దిగా మాకు రికార్డు ప్రకారంగా మూడు ఎకరాలు ఉండాలి. దాన్ని కొద్దిగా తగ్గింది కాబట్టి, విస్తీర్ణం తగ్గింది కాబట్టి దాన్ని మేము గెలిచిన వెంటనే ఎంఆర్ఓ ఆఫీసులో మాకు సంబంధించిన వాళ్ళకు సర్వే చేయించి దానికి చుట్టూ విన మేము బౌండరీ లైన్ ఫిక్స్ చేసి మా గ్రామానికి సంపూర్ణంగా మూడు ఎకరాలు వైకుంఠధామము తీసుకున్నాలి. అలాగే చిన్న చిన్న సమస్యలు మా గ్రామంలో ఉన్నాయి. పెద్దలకు, వృద్ధులకు ప్రతి ఒక్కరికి వినా మా గ్రామ పంచాయతీ ఇన్కంప్లీట్గా ఉంది. దాన్ని తక్షణమే మేము మా ప్రధాన మా మా నియోజకవర్గ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి అతి త్వరలో గ్రామ పంచాయతీ కంప్లీట్ చేసుకొని, అదేవిధంగా మా గ్రామం మీద కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద మా స్థానిక ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళి, ఎంపీ ద్వారా తీసుకెళ్ళి మా గ్రామాన్ని ఏంటంటే ఒక మోడల్ విలేజ్గా చేసుకోవాలని ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాము. కా
అయితే మీరు సర్పంచ్గా గెలిస్తే మీరు మొదటి సంతకం ఏ సమస్యపై ఏ సమస్య నివారించడానికి పెడతారు?
మాది రెండే సమస్యలు మేడం. ప్రధానంగా మా రహదారి, మంచినీళ్ళ సమస్య. ఈ రెండు అయితే మా ఊళ్ళో కొద్దిగా శాతం మా విలేజ్లో మంచిగా మెయిన్ సమస్య మాకు వాటర్ ఉంది, మెయిన్ సమస్య రోడ్లు బాగాలేవు. రెండు అయితే ప్రధానంగా మా అజెండా. కంపల్సరీ మేము గెలిచిన వెంటనే ఈ రహదారులను బాగు చేసుకోవాలని కోరుకుంటున్నాము.
అయితే వాగు పొంగినప్పుడల్లా మీ ఊరి బ- రైతులకు పంట నష్టం జరుగుతుందని విన్నాము.
అయితే మేము అనుకున్న హండ్రెడ్ పర్సెంట్ ఒక యాభై ఎకరాలు ముంపు ముంపు పంటలు మునుగుతున్నాయి మేడం.
ఆ సమస్యపై మీరు ఏ విధంగా పోరాడదలుచుకున్నారు?
దాన్ని ప్రధానంగా ఒక పెద్ద కల్వర్టు తీసుకొని దాన్ని కల్వర్టు చేయించి మాకు ఆ వాగుని మీద ఇక్కడ శిల్ప వెంచర్ వరకు బాగానే ఉంది, మా నుంచి అక్కడి వరకు కంప్లీట్ చేసుకోవాలని కోరుతున్నాము. ఆడొక బ్రిడ్జ్ అయితేనే అక్కడ ఉన్న ప రైతులందరూ విన్న పంటలు పండుతున్నాయి. దాదాపుగా రోడ్ అయిన ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి ఒక ముప్పై నుంచి నలభై ఎకరాలు మొత్తం నీట వర్షాకాలం అన్ని రోజులు వాటర్లోనే ఉంటుంది కాబట్టి ఏం పంట పండని పరిస్థితి. మా రైతులు ఉన్న దిక్కుదోచని స్థితిలో ఉన్నారు. ఎన్ని రోజులు వినా మేము ఏ ఏ ఏ లీడర్తో పోరాడినా ఫలితం దక్కలేదు. ఇప్పుడు ఖచ్చితంగా నేను మా గ్రామ ప్రజలకు హామీస్తున్నాను, తప్పకుండా మేము ఆ బ్రిడ్జి సాధించుకొని మా పంటలు మేము దక్కించుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ వెంచర్లు వస్తున్నారా?
ఈ వెంచర్ నుంచి ఇప్పటివరకు మా గ్రామంలో ఇది చేసిరని పేరైతే లేదు సార్. అది ఏం జరిగిందో ఏం చేసిందో గత గత పాలనలో ఉన్న సర్పంచులకు కానీ మెంబర్లకు కానీ వాళ్ళకే తెలుసు. ప్రతి ఊళ్ళలో వెంచర్ నుంచి ఒకడు ఇది చేసినాము అది చేసినాము అని ఒక నేమ్ లాగా ఉంది. కానీ మా ఊళ్ళో అయితే ఇప్పటివరకు ఎలాంటి వెంచర్ నుంచి వచ్చి ఈ వర్క్ చేసినాం, ఈ డెవలప్మెంట్ చేసినామని అయితే ఇప్పటివరకు లేదు సార్. మా గ్రామ ప్రజలకు తెలుసు, మాకు వినే తెలుసు సార్. ప్రజల స్పందన బాగుంది సార్. మాకు మీలాంటి వాళ్ళే కావాలన్నారు కాబట్టి మేము బరిలోకి వచ్చినాము. తప్పకుండా ప్రజలు నన్ను ఆశీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా, భారీ మెజార్టీ ఇస్తారని నేను కోరుకుంటున్నా. అలాగే నేను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఐదు సంవత్సరాలల్లా ప్రతి సమస్యను తీర్చి మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని నా ఎజెండా సార్.